గుర్రంకొండ మండలంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలో మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బుధవారం పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గుర్రంకొండ మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించారు. మండలంలోని తల్లారివాండ్లపల్లికి చెందిన నూతన దంపతులు నాగేష్, పూజితను ఆశీర్వదించారు. అనంతరం ఇటీవల అనారోగ్యం బారిన పడి కోలుకుంటున్న అదే గ్రామానికి చెందిన నేతలను పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం కూటమి కార్యకర్తలతో బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు సమావేశం నిర్వహించి కూటమి అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ప్రతి కార్యకర్తకు అండగా అండగా ఉంటామని తెలిపారు. అంతకుముందు మండలానికి విచ్చేసిన మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని, ఆయన తనయుడు నల్లారి నిఖిలేష్ రెడ్డిని కూటమి నాయకులు, కార్యకర్తలు శాలువాలు కప్పి, పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వాల్మీకిపురం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు నాయని జగదీష్, మాజీ సర్పంచ్ నౌషాద్ అహ్మద్, ఏలుట్ల మురళి, మాజీ జన్మభూమి కమిటీ సభ్యులు పర్వేజ్ అహ్మద్, ఎండి జమీర్ ఖాన్, రెడ్డిశేఖర్, ఐటీడీపీ రంజిత్ కుమార్, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.